గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. వచ్చిన వాళ్ళు స్టార్ట్ చేద్దాం. ముందుగా క్వశ్చన్ నెంబర్ 849 మినిస్టర్ గారు ఎడ్యుకేషన్.
ధన్యవాదములు అధ్యక్ష. మొదటి ప్రశ్న సమాధానం అవునండి. రెండో ప్రశ్నకి సమాధానం అవునండి. మూడో ప్రశ్నకి సమాధానం వివరాలు ఎనెక్షర్ 1లో ఉంది. నాలుగో ప్రశ్నకి సమాధానం ఎనెక్షర్ 2లో వివరాలు ఉన్నాయి.
విజయ్ గారు, సుందర విజయ్ కుమార్.
నమస్కారం అధ్యక్ష. మన పాఠశాల విద్య వాస్తవానికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చే సూచనలు కనపడుతున్నాయి అధ్యక్ష. అయితే ఈ ప్రత్యేకమైన పిల్లలకి ఏదైతే సెంటర్స్ ఉన్నాయో ఇవి కూడా మనం ఎలా అయితే పిల్లల్ని టీచర్ అండ్ స్టూడెంట్స్ రేషియోలో, మరి నార్మల్ పిల్లలకి ఎలా అయితే teacher and students ratio define చేసామో, ప్రత్యేకమైన పిల్లలకి కూడా టీచర్ అండ్ స్టూడెంట్ రేషియోస్ని, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ఇప్పుడు మనం ఏదైతే సెంటర్స్ పెట్టామో భవితా సెంటర్స్, ఆ సెంటర్స్లో పూర్తిగా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కూడా తీసుకొచ్చి చేయగలిగితే కనుక వాళ్ళని నార్మల్ అంటే వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టడమే, వాళ్ళకు వాళ్ళుగా బ్రతికే పరిస్థితి తీసుకురావడమే ఈ యొక్క నా క్వశ్చన్కి ముఖ్య ఉద్దేశం అధ్యక్ష. ఎందుకంటున్నానంటే నార్మల్ పిల్లలు చదువుకుని వాళ్ళు కాంపిటేటివ్గా వాళ్ళు ఎదిగి వాళ్ళ పరిస్థితి వాళ్ళ మంచి మంచి అవకాశాలని తీసుకునే పరిస్థితి అధ్యక్ష. ఈ స్పెషల్ చిల్డ్రన్స్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బతికే టీచింగు, ట్రైనింగు ఇవన్నీ కూడా మనం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇందులో ప్రత్యేకంగా మీ ద్వారా మంత్రి గారికి చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక పిల్లడికి ఇంకొక పిల్లడికి చాలా డిఫరెన్స్ ఉంటాయి అధ్యక్ష. కాబట్టి మన పిల్లలు కాబట్టి మనము ప్రపంచంలో ఏదైతే మరి టీచింగ్ మెథడాలజీ ఉందో, స్టూడెంట్ టీచర్ రేషియోస్ ఉన్నాయో, ఈ అన్నిటి మీద కూడా కొంచెం కొంచెం అధ్యయనం చేసుకుని దీని మీద ఒక కమిటీ వేసుకుని మన పిల్లల్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది అధ్యక్ష. ప్రత్యేకంగా దీని మీద కొంచెం మంత్రి గారు ఎక్కువ శ్రద్ధ తీసుకుని, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇన్నాళ్ళు ఇప్పుడు వరకు వచ్చిన మంత్రులు అందరూ బాగానే చేశారు, కానీ లోకేష్ గారు చేయగలిగితే చేయగలుగుతారు, లేకపోతే ఇంత నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టు నేనైతే ఆయన మీద చాలా హోప్స్ పెట్టుకున్నాను అధ్యక్ష. కాబట్టి దీని మీద ఇంకా పూర్తిగా ఆయన దృష్టి సారించాలనేది మీ ద్వారా విన్నపం తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు
అధ్యక్ష, నేనంటే స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్ ఇంట్లో ఉన్నప్పుడే తల్లిదండ్రులు ఎదుర్కొన్న సమస్యలు మనకు అర్థమవుతాయి అధ్యక్ష.
వచ్చారా?
ఎందుకంటే వాళ్ళకి మెరుగైన విద్య అందించాలి, వాళ్ళని అన్ని రకాలుగా ఆదుకోవాలనేది తల్లిదండ్రులు వాళ్ళ తాపత్రయం మనకు కనపడుతుంది అధ్యక్ష. అది కొంతమంది ప్రైవేట్ రంగంలో కూడా ఆసరాగా తీసుకుని పెద్ద ఎత్తున డబ్బులు కూడా వసూలు చేస్తాం జరుగుతుంది. అంటే బేసిక్ ట్రీట్మెంట్కి నెలకి 50,000 60,000 రూపాయలు వసూలు చేస్తామని కూడా కొన్ని సందర్భాలు మనందరం చూసాం అధ్యక్ష. అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేసి స్పెషల్ నీడ్స్లో 21 డిసబిలిటీస్లో 9 డిసబిలిటీస్కి ప్రధానంగా స్పెషల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం మనకి చెప్తాం జరిగింది. ఇక్కడ కేటగరైజేషన్ కానీ చూస్తే ఏంటంటే చిల్డ్రన్ విత్ మైల్డ్ డిసబిలిటీస్ ప్రభుత్వ అదేవిధంగా ఎయిడెడ్ పాఠశాలల్లో వాళ్ళు ఎన్రోల్ అవుతారు. సివియర్గా ఉన్నోళ్ళు, మోడరేట్ టు సివియర్ ఉన్నోళ్ళు భవిత సెంటర్లకి వెళ్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగా చూస్తే ఈరోజు మన ప్రభుత్వం 679 భవిత సెంటర్లు ఈరోజు మనం నడిపిస్తాం జరుగుతుంది. దాంట్లో ఏంటంటే auditory training, vision stimulation, orientation, mobility, braille skills, early childhood intervention, parental counselling, physiotherapy, school readiness programs ఒక లక్ష్యంగా పెట్టుకుని మనం చేస్తాం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకి ఇద్దరు ఐఈఆర్పీలు ఉంటారు, అంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ పర్సన్ ఉంటారు, వాళ్ళు భవిత సెంటర్లో ఉన్నారు. ఇప్పుడు మనకి 1358 ఐఈఆర్పీలు ఉన్నాయి. స్పెషల్ నీడ్స్ విద్యార్థులు వచ్చేగల 41,119 మంది రిజిస్టర్ అయ్యారు. ఇప్పుడు చూస్తే విజయ్ గారు ఈ సబ్జెక్ట్ని ప్యాషన్గా తీసుకుని నన్ను కూడా అనేక సార్లు కలుసుకోవడం జరిగింది. అన్నగారితో నేను డిస్కస్ చేసిన తర్వాత మేము ప్రత్యేకంగా మొన్న పిఏబి 25-26 అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్లో ఇంకొక 125 ఆటిజం సెంటర్స్, అంటే 1 centre per municipality level ప్రతిపాదిస్తాం జరిగింది. మాకున్న సమాచారం మేరకు 100కి 100% ఇది శాంక్షన్ అవుతుందని మేము బలంగా నమ్ముతున్నాం. వాస్తవంగా అధ్యక్ష, నాకు ఈ సబ్జెక్ట్ కొత్త, మేము కూడా అధికారులు కూడా మేము ఈ క్వశ్చన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మేము డిస్కస్ చేసాము. ఇక్కడ 2-3 విషయాలు అధ్యక్ష. ఒకటి వచ్చేసి మనకి ఇక్కడ టీచర్ రేషియో చూస్తే ప్రైమరీలో 1:10 రేషియో ఉండాలి, సెకండరీలో 1:15 రేషియో ఉండాలి. ఇది యాజ్ ఆఫ్ now కొన్ని సెకండరీలో ఇంకొంచెం రిక్రూట్మెంట్ చేయాల్సి ఉంది, అది ఒక విషయం అధ్యక్ష. రెండోది వచ్చేగల నేను ఇక్కడ కోరేది, మీరు అన్నట్టు బెస్ట్ మెథడాలజీ తీసుకురావాలి, ఈ పిల్లల్ని వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలన్న లక్ష్యంతో మేము డిస్కస్ చేసాం అధ్యక్ష. మీ ద్వారా నేను సభ్యులను కూడా కోరేది, ఎవరికైతే సబ్జెక్ట్ ప్యాషన్గా ఉందో, ఇంట్రెస్ట్ ఉందో నాకు మీ పేర్లు ఇస్తే ఒక కమిటీ వేసి నడుస్తున్న సెంటర్లు, రాబోయే కొత్త సెంటర్లు ఎలాంటి టెక్నాలజీ తీసుకొద్దాం, ఎలాంటి టీచింగ్ తీసుకొద్దాం, ఈ టీచర్స్ కూడా మెరుగైన టీచింగ్ ఎలా అందిస్తాం, అంటే టీచ్ the teacher programme కింద ఎటు చేద్దాం అనే దానిపైన కమిటీ వేసడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరందరూ పేర్లు ఇవ్వండి, గౌరవ స్పీకర్ గారికి మీరు పేర్లు ఇస్తే స్పీకర్ గారి ఆదేశాల మేరకు తప్పనిసరిగా కమిటీ వేసి మీరు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలని సభ్యులందరూ తెలుపుకుని నేను సెలవు తీసుకుంటాను.
ఓకే
వాస్తవానికి ఇందులో అనేకమైన ఉన్నాయి. కమిటీయే దీనికి టోటల్ సొల్యూషన్ అధ్యక్ష. ఎందుకంటే 4 సంవత్సరాలు వచ్చినంత వరకు ఆటిజం మనం ఐడెంటిఫై చేయలేము అధ్యక్ష. 14 ఇయర్స్ దాటిన తర్వాత మనం ఏమీ చేయలేము అధ్యక్ష. ఈ 4 to 14 మధ్యలో మనం బెస్ట్ టెక్నాలజీస్ తీసుకురావడానికి ఈవెన్ పిల్లలు ఉన్న తల్లిదండ్రులు వాళ్ళకి చాలా ఇబ్బంది అధ్యక్ష. వాళ్ళకి ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి. వీటి మీద నిజంగా ఈరోజు మంచిగా రెస్పాండ్ అయ్యారు అధ్యక్ష. కమిటీ ఇమ్మీడియట్గా వేయగలిగితే దీని మీద చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, మాలాంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు, అందరూ ఉన్నారు అధ్యక్ష. పిల్లలున్న ఇది. Thank you అధ్యక్ష.
విజయ్, మీరు మినిస్టర్ గారు చెప్పినట్టు పేర్లు నాకు పంపిస్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏమైనా సభ్యులు నేను మినిస్టర్ గారు ఫార్వర్డ్ చేస్తాను. నెక్స్ట్ అండి, క్వశ్చన్ నెంబర్ 645, మినిస్టర్ గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్న అవునండి. ఎంబీఎంబీ కింద రెండో దశలో చేపట్టిన నిర్మాణాలు ఇప్పటికే జరుగుతున్నాయి. రెండో ప్రశ్నకి సమాధానం, చేపట్టిన నిర్మాణాలు వివరాలు అనుబంధం 1లో ఉన్నాయి. మూడో ప్రశ్నకి సమాధానం, పనులు దశల వారీగా పూర్తి చేయటం అవుతుంది.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పునాది బాగుంటే భవనం పటిష్టంగా ఉంటుందనే విధంగా బడులు బాగుంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అధ్యక్ష. పాఠశాల స్థాయి నుంచే నాణ్యమైన విద్య బోధిస్తే విద్యార్థులకు భవిష్యత్ బంగారమయమవుతుంది. ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజాసేవ చేయడానికనే చేతల్లో చూపిస్తున్నారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. మన బడి మన భవిష్యత్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు మార్చడంతో పాటు మౌలిక సదుపాయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన నారా లోకేష్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. నేడు రాష్ట్రం విద్యాపరంగా దేశానికి ఆదర్శంగా నిలవబోతుంది అధ్యక్ష. జీవో నంబర్ 117 రద్దుతో పాఠశాల విద్యకు ఊపిరి పోయబోతున్నారు అధ్యక్ష. ప్రతి శనివారము నో బ్లాక్ డే పెట్టిన లోకేష్ గారికి సభ ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మనకి ఎన్నో